అటుకులని మిక్సీ పట్టి ఇలా మరిగే నీటిలో వేసి చూడండి, ఇంటిల్లిపాది ఇష్టంగా అయితే తినేస్తారు. మార్నింగ్ చేసి పెట్టుకున్న నైట్ వరకు చాలా మెత్తగా ఉంటాయి. మరి ఈ రెసిపీ ఎలా ఏంటనేది ఇంకా మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ముందుగా ఒక కప్పు అయితే అటుకులు తీసేసుకొని మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఈ అటుకుల్ని మిక్సీలో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు పౌడర్ లాగా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా మెత్తగా పౌడర్ లాగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి అండి ఈ విధంగా. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసేసుకొని ఇందులోకి ఇలా మరిగే నీళ్ళని అయితే వేసేసుకోవాలి. వేడి నీళ్ళు ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది వేసేసుకొని ఒక హాఫ్ స్పూన్ అంతా చక్కెర అయితే వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ అంత ఉప్పు, అలాగే ఒక స్పూన్ అంతా కొద్దిగా నూనె అయితే వేసుకొని మొత్తం కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలా మొత్తం కూడా కరిగిపోయిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టేసుకున్నాం కదా, ఈ అటుకుల పొడిని అయితే వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒకసారి బాగా చేతితో కలిపేసుకుందాము. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మళ్ళీ వెంటనే చేయి పెట్టి కలపద్దండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పిండి అయితే వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు పిండిని అయితే వేస్తున్నాను. ఇప్పుడు హాఫ్ కప్పు పిండిని కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఒక కప్పు అటుకులకి హాఫ్ కప్పు పిండిని అయితే వేసాను నేను. ఇప్పుడు ఈ విధంగా చేతితో బాగా కలిపేసుకోవాలి. ఈ పిండి అటుకుల్లో కలిసేలాగా మొత్తం బాగా కలిపేసుకోవాలి చూడండి ఈ విధంగా. ఇలా చేతితో బాగా ప్రెస్ చేసేసుకుంటూ ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి చూడండి. సేమ్ మనం ఇంకా చపాతీ ముద్ద ఎలా వస్తుందో ఆ విధంగా వచ్చేలాగా కలిపేసుకోవాలి. ఒకవేళ మీకు మెత్తగా అనిపించింది అనుకోండి, ఇంకా కొంచెం పిండి వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా కొద్దిగా నూనె వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా ఈ పిండిని వచ్చేసి ఎక్కువసేపు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక 5 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేసి 5 నిమిషాల తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఇలా కలిపేసుకున్నాక ఇంకా ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక 5 నిమిషాల తర్వాత చూడండి మనకు పిండి అయితే నానిపోయి ఉంటుంది. మళ్ళీ ఒకసారి చేతితో బాగా ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు చిన్న చిన్న ముద్దల్లా తీసేసుకుందాం. ఇంకా మళ్ళీ ఎక్కువసేపు పెట్టుకోకండి, మరి మెత్తగా అయిపోతుంది. ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా ఇంకా ఎన్నైతే అవుతాయో అన్నీ ఇదే విధంగా చేసేసుకుందాము. ఇలా ఈ విధంగా చేసేసుకొని ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక స్పూన్ పిండి అయితే వేసేసుకొని దీంట్లోకి కొద్దిగా నూనె అనేది వేసుకుందాము. ఇలా ఈ విధంగా నూనె వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పొడి పిండి వేసేసుకొని ఇప్పుడు మనం ఈ చేసి పెట్టుకున్న ముద్దని చపాతీలాగా రుద్దేసుకోవాలి. ఇలా ఇంకా మనం చపాతీలాగా రుద్దేసుకోవాలి. ఇలా ఈ విధంగా రుద్దేసుకున్న తర్వాత ఇందాక మనం కలిపి పెట్టేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని అయితే వేసేసుకున్నాం. నేను వచ్చేసి గోధుమ పిండి తీసుకున్నాను, మీరు కావాలంటే మైదా పిండి అయినా వేసుకోవచ్చు అటుకుల్లోకి. గోధుమ పిండి అయితే హెల్దీ అని చెప్పేసి గోధుమ పిండితో చేస్తున్నాను నేను. ఇలా ఈ విధంగా మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసుకోవాలి. కొంచెం పొడి పిండి అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఇలా కొంచెం నాలుగు వైపులా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా అంతా కూడాను ఈ విధంగా కట్ చేసేసుకోవాలి చూడండి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి. ఇంకా మరి ఒక ముద్దలాగా చేసేసుకోవాలి. ఇలా చేసుకొని ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇంకా ఇంకోటి కూడా అలాగే చేసేసుకుందాము. ఇలా ఈ విధంగా రుద్దేసుకొని ఇలా చేసుకున్న ఈ పిండిని అయితే వేసేసుకొని ఇలా అప్లై చేసేసుకోవాలి అంతా కూడాను. ఇలా ఈ విధంగా కొంచెం పొడి పిండి వేసేసుకొని ఇంకా సేమ్ ఇందాక ఎలా చేసుకున్నామో అలాగే చేసేసుకోవాలి. ఇలా ఇంకా ఈ విధంగా అంతా కూడాను వేసుకోవాలి.
ఇలా ఈ విధంగా చేసేసుకొని ఇలా దగ్గరికి ఈ విధంగా అనేసుకొని ఉన్నాయా అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకొని మళ్ళీ కొంచెం పొడి పిండి అనేది వేసేసుకొని గోధుమ పిండిని ఇలా ఈ విధంగా ఇంకా మనము రుద్దేసుకోవడమే. ఇలా ఈ విధంగా మరి అంత మందం ఉండకూడదు, మరి అంత పల్చగా కాకుండా ఈ విధంగా రుద్దేసుకోవాలి. ఇంకా మనకి ఎన్నైతే ఉన్నాయో అన్నీ కూడా ఇదే విధంగా రుద్దేసుకోవాలి. ఇలా పెన్నం అయితే పెట్టేసుకొని కొద్దిగా ఈ విధంగా నూనె అనేది అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత ఈ పరాటను అయితే వేసేసుకుందాము. ఇలా ఒక సైడ్ కొంచెం బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకొని కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాము. ఈ పరాటాలు వచ్చేసి చాలా అంటే చాలా మెత్తగా చాలా బాగుంటాయి. ఇలా ఈ విధంగా నూనె కూడా అప్లై చేసేసుకొని ఇప్పుడు ఇటు సైడ్ కూడా కొంచెం నూనె అనేది అప్లై చేసేసుకుందాము. ఇలా రెండు వైపులా కూడా బాగా కొంచెం కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. మరి ఈ విధంగా కొంచెం నూనె అనేది అప్లై చేసేసుకొని ఇంకా మిగతా కూడా ఇలాగే కాల్చుకోవాలి. ఇలా కొంచెం ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారు కదా మనకి ఎంత బాగా పొంగుతుందో. ఇప్పుడు ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాము. మీరు ఆయిల్ లేకుండా అయినా కూడా చేసేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా ఇంకా రెండు సైడ్లా కూడా ఆయిల్ అప్లై చేసేసుకుందాం. ఇలా ఇంక అన్నీ కూడా ఇదే విధంగా కాల్ చేసుకోవాలి చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి. అటుకులతో పరాటాలు అయితే రెడీ అయిపోయాయి. ఎంతో టేస్టీగా ఉండే అటుకులతో పరాటాలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, చాలా అంటే చాలా మెత్తగా వచ్చాయి. మనకి పొరలు పొరలుగా చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారు కదా, చాలా పొరలు పొరలుగా వస్తాయి. ఇలా పొరలు పొరలుగా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా చాలా మెత్తగా కూడా ఉంటాయి. చూసారు కదా, మనకి చాలా పొరలుగా వచ్చాయి. ఇంకా ఇందులోకి నేను ఆలు కుర్మా అయితే చేసుకున్నాను. మీకు నచ్చింది ఏదైనా చేసేసుకోవచ్చు. గోధుమ పిండి అటుకులతో ఈ పరాటాలు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే అటుకులతో పరాటా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.